అబ్బా.
Hello aunty.
ఏ ఆంటీ ఏంది ఆంటీ?
అంటే ఈ తోట చూస్తుంటే ఈ తోట అంతా మీదే?
ఆంటీ ఏంది ఫస్ట్? ఆంటీ ఏంది? సరిగ్గా మాట్లాడు.
కాదండి, ఈ తోట అంతా మీదేనా?
నాది కాక ఇంకెవరిది మరి?
నీది కాదా?
నాదే.
నీదా? నాకు ఇటువంటి పువ్వు కావాలంటీ.
అటువంటి పువ్వు నా దగ్గర ఉంది.
ఎక్కడుంది?
నా కాడే ఉంది.
అవునా?
ఆ.
దానికి రేకలు ఉన్నాయా?
దానికి రేకలు ఏమి లేవు.
అంటే ఇలా ఒళ్ళిపోకూడదు పువ్వు.
లేదు, ఫ్రెష్ గా ఉంది పువ్వు.
అబ్బా, ఫ్రెష్గుంటే ఎంత బాగుంటుందో. అంటే మాది కాలేజీలోని పువ్వులు పోటీ పెడుతున్నారు, ఎవరు పెద్ద పువ్వు తెస్తున్నారు.
నా పువ్వు తీసుకెళ్ళి, పెద్ద పువ్వే.
ఎక్కడుంది పువ్వు?
అదిగో అటు వస్తే చూపిస్తా.
అటు వస్తేనా? అయ్యి బాబు, ఇక్కడ అందరూ ఉన్నారు, అటు రావడం అంటే చెట్టు ఎక్కడుంది చెప్పు.
అదిగో లోపలికి వెళ్దాం.
బాబు, అంత బొక్కలో ఉందా చెట్టు?
ఆ చెట్టులోకి వెళ్ళి చూపిస్తా.
ఆ చెట్టులోకి వెళ్ళి తెంపొద్దా?
పువ్వు చూపిస్తా. తెంపుకో.
అవునా?
నేను కూడా మొగ్గ తెంపుకుంటా.
అయ్యి బాబు, నాకు అలాగే పువ్వు పెద్ద పువ్వు కావాలి. ఇలా ఎర్రగా ఉంటది కదా?
ఎర్రగానే ఉంటది.
ఈ ఎర్రగుంటే వండి నలిపేస్తాను పువ్వుని.
సరే పద.
పద.
చూపిస్తా మరి.
తుప్పుల్లో ఊపేస్తాను ఈ పువ్వుని. ఈ పువ్వు ఎక్కడ ఉందో చూద్దాం పదా.
ఇటే ఉంది.
కూర్చో.
ఎక్కడ?